హల్లెలూయా, ప్రైజ్ the lord అండి. అందరికీ వందనములు. అందరూ గృహంలోకి చేరుకున్నారా? అందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? దేవుని సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నారా? ఈ సంవత్సరంలో చివరి రోజులకు మనం వచ్చి ఉన్నామండి. ఈ సంవత్సరం అంతా జరిగిన విషయాలను బట్టించి ప్రభు వారు మనల్ని సజీవులో నిలిపి మనల్ని ఏ కొదవ లేకుండా అనేకమైన ఇబ్బందుల్లో, కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో ఆయన మనతో కూడా ఉండి నడిపించాడండి మనల్ని. ఆయన కృప లేకుండా, ఆయన యొక్క దయ లేకుండా, ఆయన ప్రేమ లేకుండా మనం ఈ సంవత్సరమును దాటలేమండి. నిజముగా ఎన్నో అలలు మనల్ని ముంచెత్తాలని బయలుదేరి వచ్చినప్పటికీ, ఎన్నో కష్టములు, బాధలు వరదవలు పొర్లి పొంగినప్పటికీ మన నావలో ప్రభువారు ఉన్నారండి మనతో. ఆయన మనతోనే ఉండి మనల్ని అద్దరికి చేర్చాడు. నా నావలో యేసు ఉన్నాడు, నేను దేనికి భయపడనని మనము నమ్మకంగా, విశ్వాసముతో, నిరీక్షణతో ఈరోజు మనము రెండు వేల ఇరవై ఆరులోనికి అడుగు పెడదాం. దేవునికి మరింత కృతజ్ఞతగా ఉండడానికి, మరింత ఆత్మీయ జీవితంలో ఎదగడానికి, ప్రభు సారూప్యంలోనికి మారడానికి మనల్ని మనము కుటుంబములతో సహా ఆయన సన్నిధిని ఉండి ఆయన పాదముల దగ్గర ఆయన అయ్యా నీ పాదములే, నీ చరణములే నా శరణం తండ్రి అని మనం శరణు కోరుకుందాం. బిడ్డలతో సహా ఆయన సన్నిధికి వెళ్ళండి. దేవుని సన్నిధిలో ఉండి న్యూ ఇయర్లోనికి అడుగు పెట్టే గొప్ప అవకాశాన్ని వదులుకోకండి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. సంవత్సరమును నూతన కిరీటమును తండ్రి, దయా కిరీటమును మాకు దయచేస్తున్నావు ప్రభువా. అయ్యా మీకు వందనాలయ్యా. మేము భయము లేక తండ్రి, నిర్భయముగా ప్రభువా నీ యొక్క వాగ్దానాల మీద ఆనుకొని, వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, నెరవేర్చుటకు సమర్థుడని ఎలుగెత్తి చెప్పే భక్తిని మాకు దయచేయండి తండ్రి. ఆ భక్తి మాకు ధైర్యమును పుట్టించే విధంగా అయ్యా ఇదిగో ప్రభువా, మా బిడ్డలు మేము మీ సన్నిధిని మోకరిల్లుతున్నాము తండ్రి అంటూ ఆయన నీ పాద సన్నిధికి కూడి వచ్చుటకు తండ్రి ఆశతో సిద్ధపడుతున్న, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క విశ్వాసిని, ప్రతి బిడ్డనయ్యా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. సంవత్సరం అంతా కాచి కాపాడారు ప్రభువా. అయ్యా మాకంటే గనులైన వారయ్యా, మాకంటే ఆరోగ్యంగా ఉన్నవారు, ధనవంతులు ఈరోజు సజీవ లెక్కలు లేరు ప్రభువా. వారు నీ యొద్దకు చేరి ఉన్నారు ప్రభువా. మేమైతే ప్రభువా ప్రాణాలతో సజీవ లెక్కలో ప్రభువా నీ జీవములో పాలివారమై ఉన్నాము ప్రభువా. అయ్యా పర సంబంధమైన విషయాలు మీ జీవంలో పాలివారుగాను, ఇహలోక సంబంధమైన విషయాల్లో ప్రభా మీ మరణంలో పాలివారంగాను ఉండుటకు సహాయం చేయండి ప్రభా. మరింత ఆత్మీయ జ్ఞానంతో మమ్మల్ని ముందుకు నడిపించండి అయ్యా. ప్రభా కుటుంబాలను దీవించండి అయ్యా. ప్రేమను, శాంతిని, సమాధానమును వారి జీవితాల్లో విస్తరింపజేయండి ప్రభా. ఆ భార్యాభర్తలను దీవించండి ప్రభా. అయ్యా దేవుడు జతపరిచిన వాడిని మనుషుడు వేరుపరచకూడదని సెలవిచ్చిన దేవుడు ప్రభా. వివాహమును ప్రభా నిష్కలంకంగాను పాన్పు పవిత్రముగాను ఎంచి ప్రభా మీరు మీ యొక్క నిబంధనతో వారిని ఏకము చేశారు ప్రభువా. ఎట్టి పరిస్థితులను వారు ఆ నిబంధనను మీరకుండునట్లుగా ప్రభువా, మీ సన్నిధిని కట్టుబడి ఉండుటకు, ఒకరి పట్ల ఒకరు నమ్మకంగా ఉండుటకు, ప్రేమ, ఐక్యత, క్షమాగుణంతో ఉండుటకు సహాయం చేయండి ప్రభువా. వారి యొక్క హృదయంలో తండ్రి నూతన పరచండి ప్రభు. ఎవరైతే ప్రభు యేసయ్య చెడు అలవాట్లతో, చెడు ఆలోచనలతో తండ్రి వివాహమును ప్రభు హేళన చేస్తూ నమ్మకముగా లేకుండా ఇతరత్ర కార్యక్రమాల్లో పాలుపంచుకుంటూ వ్యభిచారంలో చిక్కుకుపోయినట్లయితే ప్రభు వారిని మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. వారి హృదయమును మార్చండి, నూతన స్వభావం, నూతన హృదయమును దయచేయండి ప్రభు. డివోర్స్ వరకు వెళ్తున్నటువంటి అనేకమైన తండ్రి ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారయ్యా. వారి కుటుంబాలను కట్టండి ప్రభు, స్థిరపరచండి తండ్రి. క్రీస్తును బండ మీద తండ్రి వారి పునాదులు స్థిరంగా ఉన్నట్లుగా వారి గృహమును కట్టండి ప్రభు. అయ్యా బిడ్డలను దీవించండి, వారికి ఇచ్చిన బిడ్డలను తండ్రి వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. యథార్థవంతుల బిడ్డలను వెయ్యి తరముల వరకు దీవించే దేవుడు అని తండ్రి యేసయ్య సెలవిచ్చున్నావు ప్రభువ. నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా. వారి కెరియర్ను స్థిరపరచండి ప్రభువ. వారి వివాహంలోను తండ్రి నీ చిత్తంలో జరిగించండి ప్రభువ. మూయబడిన గర్భములో తెరవండి ప్రభువ. స్వాస్థ్యముతో బహుమానంతో వారి ఒడి నింపండి తండ్రి. నీకు సాక్షికరంగా వారిని నిలపండి నాయన. మీ బిడ్డల కుటుంబాల తండ్రి వారి తల్లిదండ్రులను వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. వయసు రీత్యా వారికి వచ్చేటువంటి బలహీనతల నుంచి ప్రభువ వారిని స్వస్థపరచండి ప్రభు. అనారోగ్యంతో బాధపడుతున్న అనేక మంది అవసరతలు అడిగిన వారు ఉన్నారు ప్రభు. అది ఎటువంటి బలహీనత అయినా ప్రభు, మానసికమైన శారీరకపరమైన ప్రభు, ప్రతి దాని నుంచి తండ్రి యెహోవా రాఫావు తండ్రి వారి జీవితాల్లో సంచరించండి, వారి కుటుంబాల్లో సంచరించండి ప్రభు. మీకు అయిష్టమైన ప్రతి దానిని దహించు అగ్నివై తండ్రి దహించండి తండ్రి. అయా విశ్వాసులుగా ఉన్న వారి ప్రతి జీవితంలో కూడా ప్రభు అనేక మందికి మీ సువార్తను ప్రకటించుటకు తండ్రి మీ పనిముట్టుగా ఉపయోగపడటకు సహాయం చేయండి తండ్రి. పనికి వచ్చు పాత్రగా యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. ధైర్యం అనుగ్రహించండి. వారి నోటిని ముట్టండి ప్రభువ. వారి నోటిని బూరగా తండ్రి యేసయ్య వాడండి ప్రభువ. మీ యొక్క వాక్యముతో నింపండి ప్రభువ. అనేకుల ఎదుట మీకు సాక్షిగా ఉండుటకు ధైర్యమును దయచేయండి, అటు కృపను దయచేయండి ప్రభువ. అనేక చోట్ల సువార్త ఇంకా విత్తబడని గ్రామాలు ఉన్నాయి ప్రభువ. అనేకమైన మార్గంలో తెరవండి తండ్రి. సంఘమును, సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి ప్రభువా. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని ఆశీర్వదించండి తండ్రి. కుటుంబ పరోక్షంగా వాళ్ళు వెళ్ళి ఉండగా ప్రభువా వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి అయ్యా. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి. ఆర్మీలోను బార్డర్స్లో ఉంటున్న వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభువా. వారికి ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. మా దేశము, రాష్ట్రమును, గ్రామములు దీవించండి తండ్రి. భారతదేశాన్ని తండ్రి మీకు అంకితమగులాగున, ప్రతి వారి సత్యంలో నడిపించబడలాగున తండ్రి నీ కృపను దయచేయండి ప్రభువా. ప్రపంచ దేశాలన్నింటిలో శాంతి సమాధానం నెలకొల్పండి ప్రభువా.
సమస్త విషయాలను ప్రభ మీ పాదాల దగ్గర ఉంచుతూ, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. I wish you a happy and prosperous new year అండి. ఈ నూతన సంవత్సరము మీ జీవితాల్లో అనేకమైన ఆశీర్వాదములు తీసుకుని వచ్చి ప్రభు పాద సన్నిధికి మిమ్మల్ని అందరినీ మరింత దగ్గర చేయనుగాక. ఆమెన్. Thank you all.